అన్నా, కొంచెం డబ్బులు కావాలన్నా.
ముందు ఇయ్యాలమ్మా మీరు.
అట్లా అనకండన్నా, ప్లీజ్ అన్నా. మా ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఈసారి జల్దీ ఇచ్చేస్తా.
ఫస్ట్ తీసుకున్నవన్నా ఇవ్వండి, లేకపోతే ఏదన్నా తాకట్టు పెట్టండి.
తాకట్టు పెట్టనీకి నా దగ్గర ఏం లేవన్నా.
ఏం లేకపోతే మాతాన గిట్ట ఏం లేవమ్మా.
ప్లీజ్ అన్నా.
లేవమ్మా, మాతాన పైసలు లేవు, వెళ్ళిపో.
ఏమైందమ్మా? పర్వాలేదు చెప్పు.
మా ఆయన హాస్పిటల్లో ఉన్నాడక్కా. హాస్పిటల్లో చూయించనీకే నా కాడ డబ్బులు లేవక్కా.
అయ్యో
ఏదన్నా తాకట్టు పెట్టాలంటున్నారక్కా. తాకట్టు పెట్టనీకే నా దగ్గర ఏం లేవక్కా.
అయ్యో పిచ్చిపిల్ల, నువ్వేం తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. ఇబ్బందుల్లో ఉన్న మనలాంటోళ్ల కోసమే స్వయం సహాయక సంఘముంది. నువ్వు నాతోన్రా, చెప్తా కదా. ఈమె పేరు.